ఓకే.
అందరికీ నమస్కారం. ముందుగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి జయంతి మహోత్సవ శుభాకాంక్షలు. అద్దంకి పట్టణంలో వేంచేసి ఉన్న కాకానిపాలెంలో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవస్థానం నందు స్వామివారి నాలుగు వందల పదిహేడవ జయంతి మహోత్సవ సందర్భంగా వేద పురోహితులు హనుమంతాచారి ఆధ్వర్యంలో ఉదయం నుండి స్వామివారికి అభిషేకము, ప్రత్యేక పూజలు, కంకణాధారణ మరి జరుగుతున్నవి. ముఖ్యంగా ఈ మోందా తుఫానా నుండి ప్రజలందరినీ ముందుగా కోలుకోవాలని కోరుతూ ప్రత్యేక పూజలు నిర్వహించడమైంది. మరి ఈరోజు చాలా శుభదినం. బ్రహ్మంగారు ఏనాడో చెప్పాడు, ఏ గ్రామంలో ఏ వింత విశేషం జరిగినా కూడా బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పాడు అంటారు. అంటే నాలుగు వందల సంవత్సరాల క్రితం జరిగేటువంటి భవిష్యత్తు కాల జ్ఞానాన్ని రాసిన ఏకైక మహనీయుడు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు. మరి వారి జయంతి మహోత్సవ కార్యక్రమాన్ని దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ దాతల సహకారంతో తీర్థప్రసాదములు, అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దేవస్థాన వ్యవస్థాపక అధ్యక్షులు, ప్రస్తుతం telecom board of India member Undavalli Krishna గారు దంపతులు విచ్చేసి ఉన్నారు. అలాగే సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి పాలక మండలి ట్రస్ట్ సభ్యులు కొండమోది గోపి వెంకటనారాయణమ్మ గారు, అలాగే స్థానిక దేవస్థాన కమిటీ వారు, గ్రామ పెద్దలు, స్వామివారి భక్తులు, కాకానిపాలెంలో ఉన్నటువంటి మహిళా బృందము, భక్త బృందం వారు ఆధ్వర్యంలో ప్రత్యేక భజన కార్యక్రమం స్వామివారి నామ సంకీర్తన మార్నింగ్ జరుగుతుంది. మరి స్వామివారి ఆశీస్సులతో యావత్ ప్రజానీకం సురక్షితంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ స్వామివారి జయంతి మహోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. రా రా బాబు, రా ప్రసాద్ రాని. హరి.